Hi friends, welcome to మన ఇంటి రుచులు పెద్దమ్మ తల్లి. మనం ఈరోజు ఈ వీడియోలోనైతే సత్యనారాయణ స్వామి గుడిని అయితే నేను ఇది రాత్రిపూట తీశాను. మనకి ఎంట్రన్స్లోని సత్యనారాయణ స్వామి గుడి ఉంటుంది. అక్కడికి వెళ్ళి కౌంటర్ దగ్గర మనము వ్రతం చేయించుకోవాలంటే వ్రతం టికెట్ తీసుకొని పూలమాలని వాళ్ళకు సెట్ ఇస్తారు. ఆ సెట్ని అయితే మనం తీసుకొని వ్రత మండపంకి వచ్చిన తర్వాత వ్రతం చేయించుకున్న తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అదే ఈ వ్యూ మనకి ఇలాగ ఈ కౌంటర్ నుంచి వెళ్ళేటప్పుడు ఇది బ్యాక్ సైడ్ వ్యూ వస్తుంది. అంటే సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చిన తర్వాత మనకి రెండు వైపులా రెండు కౌంటర్లు ఉంటాయి. బ్యాక్ సైడ్ మనకి సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఈ కౌంటర్లు ఉంటాయి. ఒక వృక్షం కనిపిస్తుంది కదా, వృక్షం కింద ఆంజనేయ స్వామి చుట్టూరు మనం తిరిగేటప్పుడు ప్రతిమలు ఉంటాయి. ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళేటప్పుడు అయితే దర్శనం అయిపోయిన తర్వాత ఈ వృక్షం దగ్గర మనం దీపారాధన చేస్తాము. మనకి ఇప్పుడు ఈ కుడివైపున కనిపిస్తుంది కదా, మేము వెళ్ళేటప్పటికైతే సత్యనారాయణ స్వామి వారికి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంది. మీరు కూడా వీక్షించండి. ఇక్కడికి మనకి దీపాలు అయిపోయిన తర్వాత కిందకి దిగుతాం కదా, కిందకి మీరు ఈ స్టెప్స్ దిగిన తర్వాత గుడికి బ్యాక్ సైడే ఉంటుంది. కిందకి దిగిన తర్వాత మనకి కుడివైపులో మనకి ఫుడ్ జోన్ ఉంటుంది. అంటే మనకి బ్రేక్ఫాస్ట్, లస్సీ, పెరుగు అలాంటివి చిన్న చిన్నవి దొరుకుతాయి. భోజనం కూడా దొరుకుతుంది. సత్యనారాయణ స్వామి గుడిలో కూడా మనకి అన్నదానం జరుగుతుంది. కానీ వాటికి టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్, మరి నైట్ ఎంతవరకు ఉంటుందని ఐడియా లేదు. మనకి అన్నదానం ఒకవేళ దొరకకపోయినట్లయితే మనకి ఇప్పుడు దిగుతున్నాం కదా ఈ స్టెప్స్, ఈ కుడివైపులోనే మీకు ఫుడ్ దొరుకుతుంది. మనకి బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ అవి దొరుకుతాయి ఇక్కడ మనకి. ఇక లెఫ్ట్ వైపు మనం వెళ్ళాము అంటే మొత్తం దేవుడికి సంబంధించిన కౌంటర్లన్నీ ఉంటాయి. అక్కడ మనం ప్రసాదం కొనుక్కోవచ్చు. సత్యనారాయణ స్వామి వారికి ఆ రోజు ఏదైతే ప్రసాదాలు చేస్తారో అన్ని ప్రసాదం కౌంటర్లు ఉంటాయి. మనకి ఇంటికి పట్టుకొని వెళ్తాం కదా, ఇక్కడ బోల్డ్ చాలా ఎక్కువైతే కౌంటర్స్ ఉంటాయి. మొత్తం సత్యనారాయణ స్వామి వారి ప్రతిమలు కానీ లేదు అంటే బొమ్మలు కానీ చిన్నపిల్లలకు సంబంధించినవన్నీ ఇక్కడ స్టాల్స్ అన్నీ మనకు ఉంటాయి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా, సో ఈ స్టాల్స్ దగ్గర మనం తీసుకోవచ్చు. ఈ కుడు ఈ ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మనకి కుడివైపు వచ్చేసి ప్రసాదం కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ మెయిన్ అన్ని మనం తీసుకోవచ్చు, ప్రతిమలు అవన్నీ కూడా మనం తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కొద్దిగా కాస్ట్ అయితే ఎక్కువే ఉంది. ఇక మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ స్టాల్సే. ఇలా స్టాల్స్ మనం ప్రశాంతంగా కూడా మనం ఇక్కడ కూర్చోవచ్చు. నైట్ కదా, నైట్ స్వామిని కళ్ళారా దర్శించుకొని మొత్తం అక్కడ ఉండేవన్నిటిని చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే ప్రసాదం కౌంటర్. ఇక్కడ మనకు ఉంది కదా, మార్నింగ్ ఉంటుంది. మీకు నేను చెప్పాను కదా, సత్యనారాయణ స్వామి వారి గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సందర్శించుకోవాల్సిన అమ్మవారు అంటే ఈవిడే.
ఈవిడ అత్యంత మోస్ట్ పవర్ఫుల్ అమ్మవారు. ఈవిడ అప అపరాజిత అమ్మవారు. ఈ అమ్మవారిని దర్శించుకోవాలి, ఏం చేయాలనేది అక్కడ ఒక బోర్డు మనకు పెట్టారు. బోర్డు పైన అన్ని రాశారు. అసలు అపరాజిత అమ్మవారు అంటే ఎవరు, ఎలా దర్శించుకోవాలి, అసలు ఏంటి చదివి దర్శించుకోవాలని ఒక బోర్డు పైన ఉంటుంది. అమ్మవారి ప్రత్యేకత ఏమిటంటే షమీ జమ్మి చెట్లు కలయిక ఈ వృక్షం కింద అయితే అమ్మవారు ఉంటారు. అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ మంత్రం చదువుతూ ధ్యానించాలి, చుట్టూ ప్రదక్షిణ చేయాలని ఇక్కడ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు ఎంతవరకు నచ్చిందంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.